దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాల వేడుకలను ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నట్లు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో యూనిటీ మార్చ్ నిర్వహణ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ యువత భాగస్వామ్యంతో పాటు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచే విధంగా సంబంధిత అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. త్వరలో నిర్వహించనున్న ఐక్యతా పాదయాత్ర కార్యక్రమంలో జిల్లాలోని యువత అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఇవాళ 150 సంవత్సరాల వారి జయంత్యుత్సవాల సందర్భంగా వారే అనేక సంస్థానాలని, వందల సంఖ్యలో సంస్థానాన్ని విముక్తి చేసి భారతదేశంగా ఏర్పడడానికి కారకులు కాబట్టి వారి పేరిటనే వారి 150 సంవత్సరాల సందర్భంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి నేను ఒకటే వారికి విజ్ఞప్తి చేస్తున్నా, 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాల యువత ఎవరైతే ఉన్నారో మా వాళ్ళు ఏదైతే కోడ్ చెప్పిండ్రో కనపరుస్తూ ఉన్నారో, ఉత్సాహం చూపుతా ఉన్నారో ఆ క్రీడలు కూడా ఇక్కడ నిర్వహించే ప్రయత్నం చేస్తాం. డిబేటింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఎస్ఏ.